ఓం అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రం లలితా సహస్రనామంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మంత్రం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి మంత్రం. మీరు చూడండి, సగం మంది కూర్చోలేరు, ఎక్కువసేపు నుంచోలేరు. ఏమన్నా అంటే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, నీరసం, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాం. ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఉపయోగకరం, మగవారికి కూడా సుమా. అయితే ఈ మంత్రాన్ని గనక, ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని ప్రతిరోజు సూర్యోదయం సమయంలో, అంటే సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు, అంటే మీరు తెల్లవారుజామునే మీ ముహూర్తంలో జపించక్కర్లేదు, సూర్యోదయం అవుతుండగా మీ స్నానాధికాలు పూర్తి చేసుకుని అప్పుడు సూర్య భగవానుని ఎదురుగా నిలబడి జపించినా సరే, లేకపోతే ఆ సమయంలో అమ్మవారి యొక్క చిత్రపటం ముందర రెండు ఆవునేతి దీపాలు కానీ రెండు నువ్వుల నూనె దీపాలు, అంటే మొత్తానికి దీపారాధన, మూడు ఒత్తులు, మూడు ఒత్తులు కూడా కలిపేసే వెయ్యండి. మూడు ఒత్తులతో దీపారాధన చేసి ధూప దీప నైవేద్యాలు, చక్కగా అమ్మవారికి ధూపం అంటే ఇష్టం, ధూపం వేయండి. ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని సూర్యోదయ సమయంలో ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కనుక జపించినట్లయితే వాళ్లకు ఉన్నటువంటి మోకాళ్ళ నొప్పులు, నడుం నొప్పి, కీళ్ళ నొప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోతాయన్నమాట. చాలా అద్భుతమైనటువంటి మంత్రం, అందరూ కూడా ప్రతిరోజు జపించవలసినటువంటి మంత్రం. ఈ భుజాల నొప్పులు కూడా పోతాయి. కాబట్టి మోకాళ్ళ నొప్పులకి అమోఘమైనటువంటి రెమెడీ ఏదైనా ఉంది అంటే ఈ రెమెడీయే. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం కంఠాధక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణ్యై నమః. ఇలా అయినా జపించుకోవచ్చు, లేకపోతే ఓం కంఠాధక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణ్యై నమః అని కూడా జపించవచ్చు. ఐదు అరటిపళ్ళు కానీ, కాస్త పటికి బెల్లం చిప్స్ కానీ, లేకపోతే బెల్లం ముక్కైనా సరే ఏదో ఒకటి అమ్మవారికి మీరు నైవేద్యం పెట్టండి. ప్రతిరోజు విడవకుండా, ఆడవాళ్ళకి ఏదైనా ఆటంకం వస్తే మధ్యలో ఆపేసి కంటిన్యూ చేయొచ్చు. ఆ తర్వాత మీరు ప్రతిరోజు నుంచున్నా, కూర్చున్నా, లేచినా, ఏం చేసినా సరే మోకాలు మీద చెయ్యి పెట్టి ఆ మోకాళ్ళతో చేతిని రాస్తూ మరీ ఈ మంత్రం కనుక జపించినట్లయితే అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది. మోకాళ్ళ నొప్పులు పోవడానికి అద్భుతమైనటువంటి మంత్రం. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో.